ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి treditional sweet recipe పూర్ణం బూరెలు. వీటిని పండగలకి, చిన్న చిన్న శుభకార్యాలకి, దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టడానికి మనం చేస్తూ ఉంటాము. చిన్న చిన్న టిప్స్తో ఈ పూర్ణం బూరెలు పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, పూర్ణం బూరెల నుండి పూర్ణం బయటికి రాకుండా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మినపగుండ్లను వేసుకుందాం. ఒక కప్పు మినపగుండ్లకి కప్పున్నర రైస్ వేసుకోవాలి. బియ్యాన్ని ఎక్కువ వేసుకున్నామంటే మనకి గట్టిగా వస్తాయి, అందుకే కప్పున్నర వేసుకొని ఈ రెండింటిని కలిపి నీళ్ళు పోసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని గిన్నె నిండా వాటర్ పోసుకొని ఒక 5-6 గంటల పాటు ఈ బియ్యం మినపప్పుని నానబెట్టుకోవాలి. ఇవి నానిన తర్వాత వీటిని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ గిన్నెలో వేసుకుంటూ కొంచెం వాటర్ పోసుకొని ఈ పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. మీకు కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా ఈ పిండిని రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలాగే మిగిలిన పిండి అంతా మెత్తగా రుబ్బుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్నాం కాబట్టి ఈ వంట సోడా వేసుకుంటున్నాం, గ్రైండర్లో అయితే అవసరం లేదు. ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండిలో వాటర్ ఎక్కువయ్యి పిండి లూజ్గా వచ్చేసింది అనుకుంటే అందులో 1 టేబుల్ స్పూన్ బియ్య పిండిని కలుపుకొని మీరు పిండిని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ పిండిని మూత పెట్టుకొని ఒక 2-3 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. మనకి పూర్ణం పిండి రెడీ అయిపోతుంది. ఈలోపు పూర్ణాల కోసం మనం ఒక కప్పు శనగపప్పును తీసుకోవాలి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు శనగపప్పును తీసుకుంటే సరిపోతుంది. వీటిలో కొంచెం వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి ఇంకొంచెం వాటర్ పోసుకొని మనము ఈ శనగపప్పుని 1 గంట 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవటం వల్ల పప్పు త్వరగా ఉడుకుతుంది. మనకి శనగపప్పు అనేవి నానిపోయాయి చూడండి. వీటిని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి 3 కప్పులు వాటర్ తీసుకున్నామంటే మనకు వాటర్ అనేవి కరెక్ట్గా సరిపోతాయి. మనం స్టవ్ మీద పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఈ పప్పును ఉడికించుకోవాలి. 4-5 నిమిషాల పాటు ఇలా ఉంచామంటే మనకు పప్పు అనేది ఉడికిపోతుంది. విజిల్ మొత్తం పోయే వరకు మూత తీయకుండా విజిల్ అంతా పోయిన తర్వాత ఇలా కుక్కర్ మూత తీసి చూసామంటే మనకు పప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి.
ఇందులో కొంచెం ఎక్స్ట్రా వాటర్ ఉన్నాయి. ఈ ఎక్స్ట్రా వాటర్ని మీరు వడకట్టుకోండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మనం ఈ పప్పుని బాగా మెదుపుకోవాలి. నాకైతే ఇలా స్పూన్తోనే మెత్తగా మెదిగిపోయింది. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి 1.5 కప్ బెల్లం తురుము తీసుకోవాలి. ఇందులో ఎక్కువ వాటర్ వేయకుండా ఒక స్పూన్ వాటర్ వేసుకొని మనం ఈ బెల్లాన్ని కరగనివ్వాలి. ఈ బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఈ బెల్లాన్ని వడకట్టుకున్నామంటే ఇందులో ఉన్న రాళ్ళు మొత్తం బయటకు వచ్చేస్తాయి. డైరెక్ట్గా బెల్లాన్ని పప్పులో కూడా వేసి ఉడికించుకోవచ్చు. కానీ ఇలా చేయటం వల్ల బెల్లంలో ఏమన్నా డస్ట్ ఉన్నా రాళ్ళున్నా ఇలా వడకట్టుకోవటం వల్ల బయటకు వచ్చేస్తాయి. ఇదే పాన్ని ఒకసారి శుభ్రంగా కడుక్కొని ఈ బెల్లం సిరప్ని ఇందులో వేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని ఇందులో వేసుకొని ఈ పప్పు మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పుని మెత్తగా మెదుపుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కచ్చిపచ్చాగా మెదుపుకున్నామంటే మనకి ఈ బెల్లం సిరపులో ఉడికేటప్పటికి పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ బెల్లాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకొని ఉడికించుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగే ఒక 2-3 నిమిషాలు కలిపామంటే మనకి పూర్ణం పిండి రెడీ అయిపోతుంది. ఇలా పాన్ నుంచి వదిలిపోయి మనకి పూర్ణం పిండి అనేది గట్టిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం పూర్ణాలని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్నైతే కావాలో అన్ని చేసుకోవచ్చు. ఒకవేళ ఈ పూర్ణం పిండి మిగిలిపోతే ఒక 4-5 రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ పూర్ణాలు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ పూర్ణం పిండిని ఒకసారి మళ్ళీ స్పూన్తో బాగా కలుపుకొని మనం చేసుకున్న బాల్స్ని ఈ పూర్ణం పిండిలో వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో డిప్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క బాల్ వేసుకునేటప్పుడు ఈ పిండి 4 సైడ్స్ కవర్ అయ్యేలా చూసుకొని మనం ఈ పూర్ణాలను వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం పూర్ణాలు వేసుకొని కాల్చుకున్నామంటే పూర్ణాలు చాలా బాగా వస్తాయి. ఇలా గరిటెతో తిప్పుకుంటూ కాల్చుకున్నామంటే పూర్ణాలు 4 సైడ్స్ ఈవెన్గా కాలుతాయి. ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని కాల్చుకొని వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ వేసుకోవాలి.
వీటిని వేసుకునేటప్పుడు కొంచెం దూరం దూరంగా వేసుకోండి, ఒకదానికొకటి అంటుకుపోకుండా మనకి పూర్ణాలు అనేవి బాగా వస్తాయి. వీటన్నింటినీ టిష్యూ ఉన్న ప్లేట్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ప్రసాదంగా పెట్టే ఈ పూర్ణం బూరెల్ని నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching the video.